హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel మన పల్లె రుచి. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే క్యాప్సికమ్ బజ్జీని ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా ఉడికించిన 2 బంగాళదుంపల్ని తీసుకొని ఇలా పైన పొట్టు తీసేసి ఉడికించుకోవాలి. వీటిని మనం ఇలా స్లైసర్తో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం బంగాళదుంపల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో ఈ కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ మిశ్రమాన్ని తీసుకొని అందులోనే కొద్దిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ వాము, అలాగే కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఇందులో ఇప్పుడు ఒక 2 రెబ్బలు కరివేపాకు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని, అలాగే హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కారం వేసుకొని అన్నీ కలిసేలాగా ఒకసారి ఇలా చెంచాతో మనం కలుపుకోవాలి. వీటిలో వాటర్ ఏమి పట్టవు. ఇలా మొత్తం ఒక గట్టిగా ముద్దలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా చేత్తో పిసుక్కుంటూ ముద్దలాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నెలో 2 స్పూన్ల శనగపిండిని తీసుకొని అందులో వాటర్ పోసుకుంటూ పిండిని మనం కొంచెం లూజుగా కలుపుకోవాలి. మరీ లూజుగా కాకుండా కొంచెం గట్టిగానే పిండిని కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా మనం పిండిని కలిపి పెట్టుకుంటే సరిపోతుంది. కొద్దిగా గట్టిగా కలుపుకోవడం వల్ల మనకి క్యాప్సికమ్ని ఇందులో ముంచినప్పుడు గట్టిగా పడుతుంది. ఇప్పుడు ఒక క్యాప్సికమ్ని తీసుకొని ఇలా ఘాట్లు ఉన్న దగ్గర సన్న సన్నగా చాక్తో కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత లోపల ఉన్న గింజలన్నింటినీ తీసి ఇలా కట్ చేసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం స్టఫింగ్ కోసం ముందుగా కలిపి పెట్టుకున్న ఆలుగడ్డ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా ఇలా దీంట్లో పెట్టుకోవాలి. ఇలానే మిగిలిన అన్ని క్యాప్సికమ్ ముక్కలకి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక చిన్న గిన్నెలో 2 స్పూన్ల బియ్యం పిండిని తీసుకొని అందులో మనం ఈ క్యాప్సికమ్ ముక్కలని ఇలా పైన పొడిపిండి చల్లుకోవాలి. ఇది కోటింగ్ లాగా మనకి పనికొస్తుంది. ఇలా మనం ఇందులో పొడిపిండి ఇలా చల్లుకోవడం వల్ల మనం శనగపిండిలో ముంచినప్పుడు అది ఊడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న ఈ శనగపిండిలో ఈ క్యాప్సికమ్ ముక్కలను ఉంచి మొత్తం ఇలా మునిగేలాగా పైన మొత్తం శనగపిండిని వేసుకోవాలి. ఇలా శనగపిండిని మొత్తం క్యాప్సికమ్కి పట్టేలాగా ఇలా చెంచాతో పైన వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి, ఆయిల్ బాగా వేడైన తర్వాత ఈ పిండిలో ముంచిన క్యాప్సికమ్లని మనం ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాతనే ఈ క్యాప్సికమ్ బజ్జీలని ఆయిల్లో వేసుకోవాలి. ఎవరైనా పిల్లలు క్యాప్సికమ్ కూరని తినకపోయినట్లయితే ఇలా బజ్జీలాగా చేసిస్తే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఇలా ఒకవైపు కాలిన తర్వాత రెండొక వైపుకి తిప్పుకోవాలి. మంటని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయడం వల్ల మనకి లోపలి వరకు ఫ్రై అయ్యి ఈ క్యాప్సికమ్ బజ్జీ అనేది టేస్ట్ బాగుంటుంది. రెండు వైపులా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈ బజ్జీలని మనం ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, క్యాప్సికమ్ని కూరలాగా తినకపోయినా కూడా ఇలా మనం బజ్జీలాగా చేసుకొని తినొచ్చు, ఎంతో టేస్టీగా ఉంటాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ మనపల్లె రుచిని సబ్స్క్రైబ్ చేసుకోండి.